నమస్తే అండి అందరికీ. ఇవాళ గీతా జయంతి. కురుక్షేత్రంలో అర్జున్ని నిలబెట్టిన ఈ గీత మాటలు మన జీవితానికి కూడా అటువంటివే కదా. భయం వచ్చినా సందేహం వచ్చినా కృష్ణుడు చెప్పినట్లు మన పని మనం చేస్తూ ముందుకు సాగాలి. గీతా జయంతి అనేది భగవద్గీత పుట్టినరోజు. అంటే కురుక్షేత్ర యుద్ధ భూమిపై భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతా ఉపదేశం ఇచ్చారు. ఈ గీతా జయంతి రోజున మనం గుర్తు చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మనం ఏ సమస్యలో ఉన్నా పరిష్కారం మనలోనే ఉంది. మనం పనిచేసే పని పట్ల నిరంతర ప్రయత్నం, నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యం. భయం, అయోమయం వచ్చినప్పుడు ధ్యాసను నిలపడం, మనసుని సమతుల్యం చేయడం విషయాలైతే మనలో మనం మననం చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మనం ముందుకు సాగుతూ ఉంటాము. గీతా జయంతి సందేశం ఏమిటంటే, మన జీవితంలో ఏ చిన్న నిర్ణయమైనా సరే మంచి దిశగా తీసుకువెళ్ళాలి అనేది. కృష్ణుడి మాటల్లో నీ పని నువ్వు చేయి, ఫలితాన్ని దేవుడి చేతుల్లో పెట్టు అని స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడనమాట. ఇవాళ గీతా జయంతి సందర్భంగా మనం భగవద్గీతలో ఒక అద్భుతమైన అధ్యాయం, అదే Purushottama Yogam పదిహేనవ అధ్యాయం అయితే మనం తెలుసుకుందాం. అందులో మొదటి ఐదు శ్లోకాలు అయితే నేను చెప్తాను. పదిహేనవ అధ్యాయము అంటే Purushottama Yogam ఏం చెప్తుందంటే, మన అసలు స్వరూపం ఎవరు, దేవునికి మనకు ఉన్న సంబంధం ఏమిటి అనేది చాలా అందంగా ఉంటుందన్నమాట. మన జీవితం ఎందుకు, ఎక్కడ మొదలైంది, ఎక్కడికి ప్రయాణిస్తుంది, ఆ మార్గంలో మనం ఎలా నిలబడాలి, అది కృష్ణుడు ఎంతో సున్నితంగా అర్జునుడికి చెప్పారు. ఇప్పుడు మనం మొదటి శ్లోకం విందాం, తర్వాత దాని లోతైన అర్థం కూడా తెలుసుకుందాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అత పంచదశోధ్యాయః. శ్రీ భగవానువాచ. ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. జై శ్రీకృష్ణ. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, పైకి వ్రేళ్ళు క్రిందికి శాఖలతోనూ తల క్రిందులుగా వ్యాపించిన వృక్షానికి ఆది పురుషుడైన పరమేశ్వరుడే మూలము, బ్రహ్మయే కాండము, వేదములే ఆకులు. ఈ సంసార రూప అస్వస్థ వృక్షము నాశరహితమైనది. ఈ సంసార వృక్ష తత్వమును యథార్థ జ్ఞానముచే ఎరిగినవాడు వేదార్థము తెలుసుకున్నవాడగును.
రెండవ శ్లోకము. అధశోర్ధం ప్రసృతాస్తస్య శాఖ గుణప్రవృద్ధా విషయ ప్రవాలాః అదశ్య మూలాన్యననుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. జై శ్రీకృష్ణ. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, దీని కొమ్ములు సత్వరజస్తమో గుణాల వల్ల విస్తరించి ఇంద్రియార్థాలే చిగుళ్ళుగా కలిగి క్రిందికి మీదికి వ్యాపించి ఉన్నాయి. కానీ మనుష్యలోకంలో సకామ కర్మలచే బద్ధములై దిగువకు పోయే వ్రేళ్లు కూడా ఉన్నాయి. జై శ్రీకృష్ణ. మూడవ శ్లోకము. నరూపమస్యేహ తతోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. జై శ్రీకృష్ణ. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, ఈ సంసారంలో ఉండే ప్రాణులు పైన వివరించిన వృక్షం యొక్క స్వరూపం తెలుసుకోలేరు. ఆది మధ్య అంతాలు లేకుండా బాగా వ్రేళ్లు నాటుకుని ఉన్న ఈ సంసార వృక్షాన్ని వైరాగ్యంతోనే ఛేదించాలి. జై శ్రీకృష్ణ. నాలుగవ శ్లోకము. తతః పదం తత్పరిమార్గితవ్యై యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణి. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, అటు మీదట దేనిని అంటే వరము పొందితే, దేనిలోనికి రామో అంటే ఈహములోనికి రామో, అనాది అయిన ఈ చరాచర ప్రపంచ రచనము ఎవరి వల్ల సాగుతుందో ఆయననక్కడ శరణు పొంద పొందదగునుగాక అనే భావనతో సాధన చేయాలి. జై శ్రీకృష్ణ. తదుపరి ఐదవ శ్లోకము. నిర్మాణమోహాజిత సంగదోష ఆధ్యాత్మనిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తాస్ సుఖదుఃఖ సంజ్ఞైర్గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్. జై శ్రీకృష్ణ. ఈ శ్లోకము అర్థం ఏమిటంటే, దురహంకార దుస్సంగ దురూహాలు లేకుండా బ్రహ్మజ్ఞాన నిష్టతో కోరికలను విడచి ద్వంద్వాతీతులైన జ్ఞానులు మాత్రమే మోక్షం పొందుతారు అని ఐదవ శ్లోకమైతే అర్థమైతే తెలుసుకున్నామన్నమాట. జై శ్రీకృష్ణ. అలా శ్రీకృష్ణుడు మొదటి ఐదు శ్లోకాల్లోనే అర్జునుడికి జీవితం ఏ దిశగా వెళ్ళాలి, ఏవి మనల్ని పైకి తీసుకువెళ్తాయి, ఏవి మనల్ని అడ్డుకుంటాయి అన్నది స్పష్టంగా చెప్పాడు. గీత మనకు ఇచ్చే శక్తి ఏమిటంటే సరైన మార్గం, సరైన ఆలోచన, సరైన దిశ. ఈ గీతా జయంతి రోజున పదిహేనవ అధ్యాయంలో మొదటి ఐదు శ్లోకాలు మీతో కలిసి పంచుకున్నందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. నాకైతే వచ్చినవి మీతో షేర్ చేసుకున్నాను.
ఏమైనా తప్పులుంటే క్షమించండి.
అలాగే మనలో చాలామందికి ఒక అపోహ ఉంటుంది, భగవద్గీత అంటే మత గ్రంథం అనుకుంటారు. కానీ గీత అంటే మత గ్రంథం కాదు, జీవన మార్గం, జీవితంలో వచ్చే ప్రతి సమస్యను చూపించే దారి అనమాట. గీతలో ఎక్కడా కూడా నీకు ఈ మతం కావాలి అని ఎక్కడా కూడా చెప్పలేదు. నీకు నీ జీవితం అర్థం కావాలి అని చెబుతుంది భగవద్గీత. మనసు పడిపోతే లేపేది, సందేహం వచ్చినప్పుడు నిలబెట్టేది, బాధ వచ్చినప్పుడు ధైర్యం ఇచ్చేది అదే భగవద్గీత. కాబట్టి గీతను మతంతో చూడొద్దు, గీతను మన జీవితంలో వెలుగునిచ్చే జ్ఞానంగా చూడాలి. ఎవరు చదివినా ఎక్కడ ఉన్నా సరే జీవితంలో ఒక చిన్న మార్పైనా తెచ్చేది అదే భగవద్గీత మహత్యం అన్నమాట. నేను ఈరోజు ఇలా మీతో శ్లోకాలు పంచుకుంటున్నాను అంటే అది గీతా పరివార్ ఆన్లైన్ క్లాసెస్ ద్వారానే నాకు సాధ్యమైంది. కొంతమంది క్వశ్చన్ చేశారు, నువ్వు చెప్పే గీతా శ్లోకాలు అందరూ పాటించేస్తారా అని. నేనను నేనంటాను ఏంటంటే అందరూ ఏం పాటించవసరం లేదు, నన్ను చూసి ఒక్కళ్ళు మారినా చాలు అనేది. జై శ్రీకృష్ణ.